అంటే ఈ సినిమాకి పబ్లిసిటీ అవసరం ఉంటారా వద్దంటారా ఆపేనా అంటే కాదు సార్ సినిమాకి హీరోకే పబ్లిసిటీ అక్కర్లేదు ఆయన సినిమాకి ఆయనే రావట్లేదు ఆయన రానప్పుడు మీరు ఎందుకు ఈ సినిమాలో హీరో ఎవరండి హీరో కదా వెన్నెల కిషోర్ హీరో కాదు రవి హీరో కాదు సినిమాలో కదా హీరో కథ మీదే బలం నేను సినిమా చూసినప్పుడు కథనే నమ్మాను నేను ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నప్పుడు కదా కథనే నమ్ముతున్నాను సో విన్నే తీసుకుని నమ్ముకుంటే కథను నమ్ముకున్నారు కథనే నమ్ముతున్నా అదే కథలో ఒక ప్రధాన పాత్ర ఆయన పోషించాడు అంతే తప్ప ఆయన హీరో కాదు సో అందుకనే ఆయన రాకపోయినా మీరు డిపెండ్ అవ్వకుండా మీ పబ్లిసిటీ మీరు చేసుకుంటాం మనం ముందుకెళ్ళాలి కదా సార్ మరి డబ్బులు పెడత ఆయన కాదు కదా ఓకే అసలు ఎందుకు సార్ కిషోర్ గారు ప్రమోషన్స్ గారు వెన్లకి కిషోర్ గారు అడగకుండా ఉండరుగా ఎంత కథ అయినా సరే అనన్య గారు కూర్చోబెట్టారు అంత మందిని కూర్చోపెట్టారు కదా వచ్చారు ఒకసారి ఒక కామన్ ఎంట్రీకి వచ్చారు ఆయన ఇప్పుడు యూఎస్లో ఉన్నారు బట్ యాజ్ ఇట్ ఈస్ నేను చెప్పినట్టు కంటెంట్ నమ్ముకుని ముందుకెళ్తున్నాను అండి ఒక పర్టిక్యులర్ ఆర్టిస్ట్ని నమ్ముకునే అట్లా కాదు కంటెంట్ నమ్ముకుని ముందుకెళ్తున్నాను అండ్ దాట్ ఈస్ వెర్ ఆర్ స్ట్రెంత్ లైస్ అంటే మీరు కనీసం ఆర్టిస్టులు కనపడాలనే కదా పోస్టర్ మీద వాళ్ళు వేస్తారో వాళ్ళని తీసుకుంటారు పైగా ఆయన వన్ ఆఫ్ ది హైయెస్ట్ పేడ్ ఆర్టిస్టులు ఆయన కేటగిరీలో కరెక్ట్ దట్ ఈస్ ట్రూ అంటే ఆయనకి ఉన్న బిజీ స్కెడ్యూల్లో ఆయన రాలేకపోతున్నాడు ఒక కపుల్ ఆఫ్ టైమ్స్ వి రిక్వెస్టెడ్ బట్ హీ కుడెంట్ అండ్ బై నేచర్ ఆల్సో హీస్ ఇన్ ఇంట్రోవర్ట్ అనమాట సో నాకు ఈ ఇంటర్వ్యూస్ కానీ ఆర్ ఈవెంట్స్ కానీ యూజువల్గా నేను రానండి ప్లీజ్ అవాయిడ్ మీ ఫ్రమ్ దీస్ అనేసి ఆయన ఒక జెంటిల్ అండ్ సాఫ్ట్ రిక్వెస్ట్ ఆయన సైడ్ నుంచి అంటే ప్రొడ్యూసర్లో యూజువల్లీ అలా నాకు అయితే పెడతారు కదండి ప్రమోషన్స్ కూడా రావాలి రోజులు ఏం లేదు ఎవరైనా అంటే ఒక ప్రోడక్ట్ని తీసినప్పుడు అది అందరు ప్రోడక్ట్ అది హీరోనా హీరోయినా ప్రొడ్యూసర్ డైరెక్టర్ కాదు టీమ్ కదా సో ఒక్కొక్కరు కుదురుద్ది వస్తారు ఒక్కొక్కరు కుదరుతూ రా అంతే ఓకే థ్యాంక్ యూ